AndhraPradesh Anganwadi workers and helpers union Guntur కలెక్టరేట్ వద్ద చేపట్టిన నిరసన దీక్షలు బుధవారంతో మూడవ రోజుకి చేరాయి. ఈ సందర్భంగా ప్రభుత్వం తమకిచ్చిన వాగ్దానాలని అమలు చేయాలని అంగన్వాడీ వర్కర్లు నినదించారు. యూనియన్ సభ్యులు దీప్తి, ప్రేమలత మాట్లాడారు.
ఇవ్వాలి సుప్రీంకోర్టు ప్రకారం గ్రాడ్యుటీ ఇవ్వాలి, సుప్రీంకోర్టు ప్రకారం గ్రాడ్యుటీ. పోరాడి తీరుతాం, పోరాడి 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 తీరుతాం. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను, పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను. జయప్రదం చేయండి నిరసన దీక్షలను, జయప్రదం చేయండి నిరసన దీక్షలను, జయప్రదం చేయండి నిరసన దీక్షలను. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు.
ఈ రోజుకి మూడో రోజుకి చేరింది నిరాహార దీక్షలు. ఇప్పటికి కూడా కనీసం ఎలాంటి చలనం లేకుండా ఉంది. సంవత్సరంన్నర నుండి కూడా అంగన్వాడీ కేంద్రాల్లో ఒక హెల్పరు రెండు బాధ్యతలు నిర్వహిస్తూ చాలా ఇబ్బందులు పడతా ఉంది. గత ప్రభుత్వంలో చేసిన ఇంటర్వ్యూలు మేమెందుకు ఇవ్వాలని ఒక పట్టుదలతో ఇప్పటి వరకు కూడా సాగుతూ ఉన్నాయి. ఇంకా కూడా మా మీద రాజకీయ వేధింపులు ఈ హెల్పర్స్ ప్రమోషన్ విషయంలో చాలా ఉన్నాయి. ఈ రాజకీయ వేధింపులు, అధికార వేధింపులు తగ్గాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మా జిల్లాలో పోస్టులు ఈ సంవత్సరంన్నర కాలంలో ఇంకా ఖాళీ పోస్టులు మొత్తం పదకొండు పోస్టులు కార్యకర్తలువి, అలాగే పద్దెనిమిది హెల్పర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి టౌన్లోనే. అలాంటిది ఈ ఈ వెంటనే ఇవన్నీ భర్తీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే మీరు ఇవి నిర్వ కనుక పరిష్కారం చేయకపోతే పదో తారీఖున కలెక్టరేట్ ముట్టడి చేస్తాము.
మేము ఆరో తారీఖు నుంచి ధర్నా చేయడం జరుగుతుంది, నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది అనమాట. నా ముఖ్యది ప్రమోషన్ లిస్టులో హెల్పర్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఇంటర్వ్యూ అయ్యి సంవత్సరం అయినా కూడా ఇంతవరకు ఆ ఖాళీలను భర్తీ చేయలేదు. అలానే టీచర్ పోస్టుల్లో కూడా ఇన్ చాలామంది ఉన్నారు కాబట్టి అది వెంటనే భర్తీ చేస్తే ఆ అంగన్వాడీ సెంటర్ అనేది జరిగిపోతూ ఉంటుంది. పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాక మాకు గత ప్రభుత్వం మాకు జూలై నెలలో వేతనం పెంచుతానని చెప్పారు. అది ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే చేయాలి కాబట్టి అది చేయలేదు కాబట్టి ఆ కనీస వేతనాన్ని కూడా పెంచాలని కోరుకుంటున్నాం. అలానే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేటీ ఇవ్వాలి. అలానే మాకు సంక్షేమ ప్రభుత్వం ఇచ్చే ప్రతి సంక్షేమ పథకం కూడా మా అంగన్వాడీ హెల్పర్స్ కానీ టీచర్స్ కానీ అమలయ్యేటట్టు చూడాలని డిమాండ్ చేస్తున్నాం సార్.